హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana, welcome back to the channel. ఈ డెకర్ చాలా బడ్జెట్ తక్కువ రేంజ్లో చేసామన్నమాట. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి, లేదా నా క్లయింట్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే the best ప్రైస్లో ఈ చేస్తున్నాము. ఇన్ కేస్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఒకసారి మీకు కొటేషన్ పంపుతా, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రోజుకు వీడియో ఏంటంటే యాక్చువల్గా మగ్గం, నా శ్రీమంతం బ్లౌజ్ అవన్నీ మగ్గం చేసుకుంటున్నాను కదా, సో అవన్నీ జస్ట్ స్టిచ్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు ప్రాపర్గా కనీసం ఒక బ్లౌజ్ నేను ఎప్పుడో చిన్నప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేసేదాన్ని అనమాట. కానీ సైట్ వచ్చేసింది అవి చేసి చేసి, చిన్నప్పటి నుండి అలాంటివన్నీ చేసి చేసి బాగా సైట్ పెంచేసి కూర్చున్నాను. కొన్ని రోజులు పక్కకేసాను. అందుకని ఇప్పుడు ఏవైనా నాకు మగ్గం వర్క్స్ కానీ చేసుకోవాలన్నా నేను ఒక్కసారికే వేసుకుంటాను కాబట్టి సో పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపించాను, అందుకని అతికిచ్చేసుకుంటున్నాను అనమాట. బట్ అలా కాకుండా ఇప్పుడు ఒక మంచి బ్లౌజ్ ఒక్కటి కనీసం ఈ సారీ కన్నా అట్లీస్ట్ క్రెడల్ సెరమనీ అవన్నిటికన్నా యూజ్ వస్తుంది కదా అనేసి మళ్ళీ నేను మా వారితో మగ్గం స్టాండ్ అయితే తెప్పించుకొని అదైతే ఇప్పుడు ఫిక్స్ చేయమని కూర్చున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మగ్గం స్టాండ్ మనకి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. మీకు యూజువల్గా థ్రెడ్స్ ఇవన్నీ అమ్ముతారు కదా, సో ఆ టైలరింగ్ షాప్స్లో కూడా ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేసెస్ ఏంటంటే ఫ్యాన్సీ స్టోర్స్లో ఉంటుంది, కొన్ని ప్లేసెస్లో బ్యాంగిల్ స్టోర్స్లో ఉంటుంది. ఇలాంటి ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్తో అమ్ముతారు. కాకపోతే నాకైతే నేను అన్నీ మొన్న పార్లర్ ఐటమ్స్ తెచ్చుకునే దగ్గర ఇంకొన్ని నేను మెటీరియల్స్ అయితే తెచ్చేసుకున్నది అనమాట. సో అందుకోసమే నేను అక్కడైతే నాకు అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. బట్ మీకు బయట అయితే సిక్స్ హండ్రెడ్ అలా అమ్ముతారు అనుకుంటాను. నేను బయట అయితే తెచ్చుకోలేదు కాబట్టి ఐడియా లేదు. ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్ తేడాలో దొరుకుతుంది అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, మా వారు చూడండి అసలుకి ఎంత కామెడీగా చూపిస్తున్నారు. మరి ఇది రింగ్, ఇది ఫ్రేము, దీనికి ఇలా పెట్టాలి అని చూపిస్తున్నారు. నాకు ఈ వీడియో చేస్తుంటే నవ్వొస్తుంది అనమాట. యా సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. సో జస్ట్ మనకి ఏమొస్తాయి అంటే ఇవి ఒక ఫోర్ రాడ్స్ వస్తాయి, అలాగే ఒక ఫ్రేమ్ వస్తుంది, రింగ్ వస్తుంది అనమాట. సో మనం దీనికి ఏంటంటే వాళ్ళే నట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ మనం నట్స్ పెట్టేసి స్క్రూస్ అవన్నీ ఫిక్స్ చేసుకోవడం అనమాట. సో మా వారు ఇప్పుడు డిస్మాండిల్ చేస్తున్నారు. అది పెట్టేసి ఆ రింగ్కి ఎలా ఉందో అలా అడ్జస్ట్ చేసి పెట్టేసుకోవడమే. కాకపోతే మనకి క్లాత్ అదంతా పాడవకుండా ఉండాలంటే మనము ఐరన్ ఫ్రేమ్కైనా లేదా ఈ వుడెన్ ఫ్రేమ్, ఐరన్ వుడెన్ ఫ్రేమ్కి కాదు, ఐరన్ ఫ్రేమ్కే మనం మొత్తం ప్లాస్టర్ కానీ లేకపోతే క్లాత్ కానీ ఇలాంటిది ఏదైనా వేస్ట్ క్లాత్ అలాంటి ఉంటుంది కదా, అవి చుట్టుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే కొన్ని క్లాత్ చాలా డెలికేటెడ్గా ఉంటాయి. సో ఆ డెలికేట్ ఆ డెలికేట్ క్లాత్స్ ఏమవుతుందంటే మనం మంచిగా స్టిఫ్గా రావడానికి, నీట్గా రావడానికి అనేసి క్లాత్ స్టిఫ్ చేసినప్పుడు అది మొత్తం కొంచెం ఇలా పీక్కపోయినట్టు అవుతుంది అనమాట క్లాత్. సో అలా అవ్వకుండా ఉండాలంటే మనకు బేస్ ఏదైతే ఉందో అది చాలా నీట్గా ఉండాలి, అదే విధంగా షార్ప్గా ఉండకుండా మనం చూసుకోవాలి. మనకైతే ఓకే, ఒకసారి ప్రాబ్లం అయినా ఇంకోసారి మనం అడ్జస్ట్ అవుతాం. కాకపోతే ఇన్కేస్ మనం కస్టమర్ది చేస్తున్నట్లయితే మనం ఫస్ట్ అన్నీ కూడా సేఫ్టీగా ఏవైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి మనం ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని రీచెక్ చేసుకొని చేసుకోవడం బెటర్ అనమాట. సో ఈ ఫ్రేమ్కి జస్ట్ మనం ఇలా స్క్రూ పెట్టేసి నట్టు టైట్ చేస్తే సరిపోతుంది అనమాట. దీనికి ఫోర్ లెగ్స్ అయితే వచ్చినాయి, త్రీ లెగ్స్వి కూడా ఉంటాయి. మీరు కావాలంటే మీకు మంచిగా మగ్గం వర్క్ వచ్చేసినాక, పెయింటింగ్స్ వేయడం వచ్చేసినాక పెద్ద మంచం టైప్ తీసుకోవడం బెటర్. అంతవరకు అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటివి చిన్న చిన్నవి తీసుకోవడం బెటర్. లేదు నేను మగ్గం వర్క్ కూడా నాకు కొంచెం ఇలా పెట్టుకొని ఇబ్బందిగా ఉంది చిన్న ఫ్రేమ్స్ అంటే, చిన్న ఫ్రేమ్స్ కన్నా ఇది చాలా బెటర్. ఎందుకంటే మనం పెయింటింగ్ వేసామనుకోండి, ఆ చిన్న ఫ్రేమ్స్ మనం అక్కడ ఇక్కడ పెట్టేసి వేసుకోవడము, పెయింట్ ఒలికిపోవడము, మగ్గమైనా సరే మనం అక్కడ ఇక్కడ ఒళ్ళో పెట్టుకొని అలాంటివి చేయడము, ఇలాంటివి చేసినప్పుడు అన్ని పెయింట్ అయితే ఒలికిపోయే ఛాన్స్ ఉంది అండ్ ఇవైతే పడిపోయే ఛాన్స్ ఉంది కదా. మనం ఇలాంటిది ఈ రింగ్ ఫ్రేమ్ కొంచెం స్టాండ్ తీసుకున్నాం అనుకోండి, అన్న అక్కడ వేసుకొని హాయిగా పడిపోకుండా నీట్గా ఎంచాక బాటిల్ అయితే కింద పెట్టుకొని ఓన్లీ బ్రష్ పట్టుకొని, ఇన్ కేస్ మగ్గం వర్క్ అయితే కనుక ఆ మువ్వలు ఏవైతే ఉన్నాయో బీట్స్ అవన్నీ అక్కడ పెట్టేసుకొని చేసుకుంటాం కాబట్టి కొంచెం సేఫ్ సైడ్లో ఉంటాం. అండ్ మనకి వర్క్ కూడా చాలా తొందరగా అయిపోతుంది. మరీ ఎక్కువ సేపు కూర్చోవాలి, దాన్ని అటు జరపాలి ఇటు జరపాలి అంటూ ఏముండదు. మనం చక్కగా కింద కూర్చున్నామా, దాన్ని మనం పైన పెట్టుకున్నామా, మనం పని చేసేసుకున్నామా అన్న వేలో ఉంటుందన్నమాట. సో జస్ట్ మనము ఆ కింద ఫ్రేమ్ తీసేసి ఈ ఒక్క పై ఫ్రేమ్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చి మీకు యూస్ఫుల్ అవుతుంది, ఏదో ఒక టిప్ అయినా మీకు సజెషన్లోకి సజెస్ట్ అవుతుంది అనిపిస్తే మాత్రం ఒక్క లైక్ బటన్ అలా ప్రెస్ చేసేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అండ్ నేను వీడియో స్టార్ట్ చేసి అయితే ట్వంటీ ట్వంటీలో ఎప్పుడో స్టార్ట్ చేశాను, ఇప్పటికీ కూడా నాది at least two thousand subscribers కూడా అవ్వలేదంటే అది నా దరిద్రం. ఈ యూట్యూబ్ ఏంటంటే మొత్తం లక్ మీద డిపెండ్. కొందరికైతే ఒక త్రీ మంత్స్లోనే బాగా పెరిగిపోతున్నారు, బట్ నాకు కంటెంట్ లేక, నాకు కంటెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఓపిక లేకనా అనేసి అంటే చూసి చూసి విసిగొచ్చి కొన్ని రోజులు నేనే పెట్టడం మానేస్తాను అనమాట. అలా అయిపోతుంది. దీనికి పెడితే కంటిన్యూగా పెడుతున్నాను, లేదు ఎంత చేసినా కూడా నాకు రిజల్ట్ లేదు, ఫలితం లేదు అని బాధ అనిపించి మళ్ళీ పక్కన పెడుతున్నాను. కానీ మళ్ళీ ఏమనిపిస్తుందంటే సరే రిజల్ట్ రిజల్ట్ ఉండని లేకపోని నేనైతే నా మెమోరీస్ని అయితే నేను స్టోర్ చేస్తున్నాను కదా, నా బాబు అప్పుడు అన్నీ ఇప్పుడు చూసుకుని నేను చక్కగా హ్యాపీగా ఎలా అవుతాడో, రేపు పెద్ద అయ్యాక కూడా మమ్మీ ఇలా చేసేది, నేను ఇలా చేసేవాడిని, డాడీ ఇలా చేశాడు అనేది ప్రతిదీ తనకి గుర్తుండాలి కదా. సో అందుకోసమే నేను దేన్ని కూడా స్కిప్ చేయకుండా అట్లీస్ట్ మొత్తం అన్నీ చేయకపోయినా కొన్ని కొన్ని ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవైతే షేర్ చేసుకుంటే మన లైఫ్లో వాళ్ళకి తెలుస్తుంది. ఇన్ కేస్ మనం కష్టపడింది అంటే కష్టపడింది, లేదు మనం వాళ్ళని చూసుకుంది ప్రతిదీ కూడా వాళ్ళకి మనము చెప్తే కన్నా చూస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది కదా, మైండ్లో అలా ఫిక్స్ అయిపోతుంది అనేసి నా అభిప్రాయం అనమాట. సో నేను ప్లాస్టర్ చుట్టుకున్నాను మొత్తం కూడా, నేను క్లాత్ అదంతా ఏం చుట్టలేదనమాట, మరీ లావ్ అయిపోతుందని నా ఫీలింగ్. కానీ చాలామంది క్లాత్తో చేసుకుంటారు, కానీ నేను క్లాత్ కాకుండా జస్ట్ అలా ప్లాస్టర్ వేసాను. మా హస్బెండ్ అయితే వేసి చూపిస్తున్నారు చూడండి, శారీ వేసి, సారీ నా బ్లౌజ్ వేసి చూపిస్తున్నారు ఇలా ఫిక్స్ చేయాలి అనేసి.
అంటే మనం ఆ ప్లాస్టర్ వేసాం కాబట్టి అది సేఫ్ సైడ్గా మనం ఎంత గట్టిగా లాగినా ఎంతగా స్ట్రెచ్ చేసినా కూడా అది ప్రాబ్లమేటిక్గా ఉండదు. సో నేను టైలర్ దగ్గర మార్కింగ్ చేయించుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట నా బ్లౌజ్ని. సో అది పెట్టయితే చూపిస్తున్నారు. సో ఈ రింగ్ ఫ్రేమ్ని అయితే మనం ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇంకా మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో అది మనం టైట్గా ఫిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్రేమ్ని టైట్గా ఫిక్స్ చేసేసుకొని మొత్తం క్లాత్ని కూడా అటు సైడ్ నుండి ఇటు సైడ్ నుండి ఎన్ని సైడ్స్ ఉన్నాయో అన్ని సైడ్స్ నుండి కూడా కొంచెం టైట్గా లాక్కుంటే మనకి ఎటువంటి స్లిప్ అవ్వకుండా కూడా మనం మంచిగా నీట్గా మన వర్క్ అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా దాంతో పాటు స్కూల్లో ఒక ప్రాజెక్ట్ అయితే ఇచ్చారు.
ఇంకా చిన్నుగాడికి.
సో దానికోసం ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్రాజెక్ట్ అంటే ఏం లేదు, ఒక్క వినాయకుని అయితే చేసి తీసుకురమ్మన్నారు. యాక్చువల్గా మా పైన చాలా మట్టి ఉంటుంది. నేను ఎవ్రీ ఇయర్ ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ మట్టి తీసుకొస్తాను నర్సరీ నుండి. అది వన్ కేజీ టూ కేజీ ఇవ్వరు కాబట్టి మొత్తం బ్యాగ్ బ్యాగే కొంటాను. బట్ లాస్ట్కి అది ఏమవుతుందంటే అక్కడింత ఇక్కడింత పడిపోతుంది. మా మమ్మీకి ఓపిక ఉంటే తను చెట్లకి వేసేస్తుంది, కానీ చెట్లకి వేసినా కూడా అన్ని పందికొక్కులు ర్యాట్స్ అవన్నీ వచ్చి దాన్ని సత్యనాశనం చేస్తాయి అనమాట. సో ఇంకా మట్టి లేకపోవడం వల్ల నేను పిండితో అయితే గణేషుని అయితే తయారు చేసి మా చిన్నుగాడికి ఇస్తున్నాను. సో చాలా అంటే మట్టితో కన్నా గణేషుడు పిండితో చేయడం చాలా ఈజీ కదా. సో ఎంతమందికి గణేషుని పిండితో చేయడం వచ్చో కింద కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. అండ్ అలాగే నేను ఈ గణేషుని అయితే ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ అయితే చేశాను. ఇంత తొందర తొందరగా ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా ఒకసారి కమెంట్ చేయండి. యాక్చువల్గా దీనికి అంత ఇంకా కలరింగ్ అదంతా వాడు చేసుకుంటా అన్నాడు. సరేరా బాబు నువ్వు అయితే చేసుకొని వచ్చినట్టు ప్రతిదీ కూడా నేనే చేసిస్తే ఇంకా తనకు హ్యాబిట్ అవ్వదు కదా. సో అందుకోసమే నేను జస్ట్ ఎక్కడి వరకు చేయాలో అక్కడి వరకే చేస్తాను, మిగతా అంతా కూడా తమ్ముడు చేసుకుంటాడు. ఎందుకంటే ప్రతి దాంట్లో ఉండాలి మేల్ కానీ ఫీమేల్ కానీ అన్నది నా ఉద్దేశం అనమాట. సో అందుకోసం నేను కొంచెం చేసి కొంచెం చూపిస్తే మిగతాదంతా కూడా తను చేసుకుంటాడు. తను చేసుకోవాలి కూడా, నేను అలా లిమిట్లో పెట్టుకున్నాను వాడిని. పాపం వాడి రోజు నన్ను ఎంత తిట్టుకుంటాడో, తిట్టుకుంటే తిట్టుకున్నాడు కానీ వాడి మంచి కోసమే కదా నేను చేసేదైనా సరే. నేను ఇంత కష్టపడేదంతా కూడా వీళ్ళ కోసమే కదా, ఇంకెవరి కోసం చెప్పండి. అందుకోసమే నేను కొంచెం స్ట్రిక్ట్గా పెట్టుకోవడంలో తప్పు లేదు. బట్ మరీ అంత స్ట్రిక్ట్గా కూడా ఉన్నాను. అంత స్ట్రిక్ట్గా ఉన్నా ఇప్పుడు నాకు మంచిగా అనిపించదు. ఎందుకంటే ముందు అనుకోండి చాలా స్ట్రిక్ట్గా బిహేవ్ చేసేవారు, బట్ ఇప్పుడు మనం ఎంత ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు కూడా అంత చక్కగా మంచిగా పెరుగుతారని అలా కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది. So friends, this is my video. నచ్చితే లైక్ చేయండి. Thank you.